గత ప్రభుత్వం cps రద్దు చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి ఉద్యోగులను మోసం చేస్తే ఉద్యోగులు చూపించిన దెబ్బకి ఇంట్లో కూర్చున్నారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం మేము అధికారంలోకి రాగలోనే cps రద్దు చేయటమా లేకపోతే దానికి ప్రత్యామ్నాయ మార్గం ఆలోచిస్తామని చెప్పి వాగ్దానం చేసి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక్కరోజు కూడా ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక డిఏ కానీ ఒక పిఆర్సీ కానీ ఐఆర్ కానీ ఇవ్వకుండా ఉద్యోగులను మభ్యపెడుతూ అనేకమైనటువంటి యాపుల భారంతో ఉద్యోగులను సతమతం చేస్తూ మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే లక్షలాది మంది ఉద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి ఆ cps విధానం రద్దు చేసి ops విధానాన్ని పునరుద్ధరించాలని, పక్క రాష్ట్రాల్లో లేని భారం మీ యొక్క రాష్ట్రంలో వచ్చింది. ఉచిత పథకాలకు ప్రవేశపెట్టడానికి వచ్చినటువంటి డబ్బులు ఉద్యోగులకు మరి పెన్షన్ ఇవ్వడానికి మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమిటి? మీరు ఒక్కసారి ఎమ్మెల్యేను ఎంపీగా చేస్తే పెన్షన్ జీవితాంతం తీసుకుంటున్నారు. మీరు 5 సంవత్సరాలు చేసి 30 సంవత్సరాలు ఉద్యోగులుగా మేము ఎంతో కష్టపడి పోటీ పరీక్షలు నెగ్గి మరి 30 సంవత్సరాలు సర్వీస్ చేస్తే పెన్షన్ లేకుండా రోడ్డు మీద పడేసే దుస్థితి ఏర్పడుతుందంటే ఈ ప్రభుత్వం సిగ్గుచేటు. ఇప్పుడైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మరి ఉద్యోగ సంఘ నాయకులందరినీ మరి పిలిచి చర్చించి ముఖ్యమైనటువంటి మా యొక్క ముఖ్యమైనటువంటి డిమాండ్ను నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఒకవేళ కనుక మీరు cps రద్దు చేయకుండా కాలయాపన చేస్తే గత ప్రభుత్వానికి ఏ గతి పట్టిందో ఈ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుంది.